శ్రీమాత్రే నమః. వారాహీదేవియే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి రాజయోగం కలిగించేటువంటి అద్భుతమైన శక్తివంతమైన మంత్రం అని చెప్పుకోవచ్చు. ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతిరోజు కూడా ఉదయం పూట 11 సార్లు జపించండి. దీనికి 11 రోజులు కానీ 21 రోజులు, 41 రోజులు అంటే మీకు ఇష్టమైనన్ని రోజులు జపించండి. ఇన్ని రోజులు అనే నియమమేమీ లేదండి. మీకు మంచిగా జరుగుతుంది, బాగుంది అనుకున్నన్ని రోజులు ఖచ్చితంగా జపించండి. అయితే కనీసమైన ఉదయం పూట 11 సార్లు జపించండి. అంటే ఎక్కువ జపించినా ఇబ్బంది లేదు, తక్కువ కాకుండా 11 సార్లు జపించండి. అలాగే ఈ మంత్రం ఏమిటనేది నేను ఇప్పుడు మీకు స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. దీనికి నియమాలు అనేవి ఏమీ లేవు కూడా. మీరు ఉదయాన్నే చదువుతారు కాబట్టి ఎక్కువగా పాటించేది లేదు. ఉదయం లేవగానే ఉదయాన్నే ఫ్రెష్ అయ్యి వెంటనే చదువుకోండి. ఈ మంత్రం వలన మనకి రాజయోగం అనేది బాగా కలిసి వస్తుంది. అది ఒకటి. ఇది వారాహి మంత్రం పూర్తిగా కాదండి, అలా అనొద్దు. ఆ మంత్రం ఏమిటనేది ఇప్పుడు చెప్తాను. ఓం సూర్యాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం అతిశయాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం అతిశయాయ నమః. విన్నారు కదండి. మంత్రం అయితే చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే సూర్యదేవునికి సంబంధించి కూడా ఉంటుంది. ఈ మంత్రాన్ని మీరు ప్రతి ఒక్కరు ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే జపించవచ్చు. అందుకే నియమాలు అనేవి లేవని కూడా చెప్పానండి. ఒకవేళ ఈ మంత్రాన్ని జపించేటప్పుడు ఉదయం పూట అంటే ఉదయం నిద్ర లేవగానే కాబట్టి కొద్దిగా బ్రష్ చేసుకొని చేయండి. ఇంకొక విషయం ఏమిటంటే మనకి వారాహి నవరాత్రులు అనేవి వచ్చే నెల అంటే జూలై 6 నుంచి మొదలు కాబోతున్నాయండి. నేను ప్రతి వీడియోలో కూడా మెన్షన్ చేస్తున్నాను. దీని గురించి ఏమైనా డౌట్లు ఉంటే కనుక కంపల్సరీ నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా నాన్ వెజ్ అవి తినకూడదండి. వారాహి అమ్మవారి పూజకు బ్రహ్మచర్యం తప్పనిసరిగా ఉండాలి. పీరియడ్ టైంలో ఇంట్లో వాళ్ళు ఎవరైనా పూజ చేయవచ్చు. స్వస్తి.